ఎవరో ఒకరు గుర్తు చేస్తుంటే తప్ప నాకు ఇవాళ భోగి అన్న ఫీలింగే రాలేదు. ఏంటోనండి, ఈ మధ్య పల్లెటూరులో కూడా పండగ వాతావరణం ఏమీ కనిపించట్లేదు. మా వీధి మొత్తంలో అయితే అసలు ఒక్కరు కూడా భోగి మంట వేయలేదు. పిల్లలు పుట్టిన తర్వాత అమ్మాయిలు మారిపోతారు, హస్బెండ్ మీద ఉన్న లవ్ అంతా పిల్లల మీద షిఫ్ట్ చేసేస్తారు అని అంటారు కదా. అసలు మనం మారిపోవడం ఏంటండి, మనం ఉన్నంత బ్యాలెన్స్డ్ గా అసలు అబ్బాయిలు ఉండగలుగుతారా? పిల్లల్ని హస్బెండ్ ని ఈక్వల్ గా చూసుకుంటాం, కానీ మన హస్బెండ్స్ అలా కాదు. పిల్లలు పుట్టిన తర్వాత కంప్లీట్ గా చేంజ్ అయిపోతారు. దానికి ఎగ్జాంపుల్ అన్నమాట ఈ వీడియో. మా పాపని బయటికి ఎక్కడికైనా తీసుకువెళ్ళినప్పుడు అక్కడ ఏమైనా పిల్లలు ఆడుకునే టాయ్స్ కనిపిస్తే ఎక్కేసి అసలు దిగట్లేదు, ఆ టాయ్స్ కావాలని మారం చేస్తుంది అనమాట. నేను ఒక 2 నైటీలు ఆర్డర్ పెట్టుకుంటే 100 తిట్లు తిట్టే మా ఆయన కూతురు అడగకుండానే కార్ ఆర్డర్ పెట్టేశారనమాట. నేను మా నివికి సంబంధించింది ఏదైనా ఫస్ట్ క్రైలోనే ఆర్డర్ పెడతాను. ఈ కార్ కూడా ఫస్ట్ క్రైలోనే ఆర్డర్ పెట్టామన్నమాట. ఆర్డర్ పెట్టి కూడా నియర్ 20 డేస్ అయిపోతుంది, చాలా డిలే అయిపోయింది. మొత్తానికి ఇవాళ అంటే భోగి రోజు వచ్చింది. బాక్స్ ఓపెన్ చేయగానే మా నివికి ఏం అర్థం కాలేదు. మొత్తం ఇన్స్టాల్ చేసిన తర్వాత అసలు సూపర్ ఎగ్జైట్ ఫీల్ అయ్యింది. కార్ వేసుకుని పక్క వీధిలోకి వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్ ని కూడా ఎక్కించుకుంది. మాటల్లో పడి చెప్పడం మర్చిపోయాను, మీ అందరికీ happy Bhogi and advance happy Sankranti.